ఇక్కడికి విచ్చేసిన ప్రెస్ మిత్రులకు, మా నాయకుడు సోమన్న గారికి, మా వైస్ చైర్మన్ రామనాన్న గారికి, నా తోటి కౌన్సిలర్లకు, మా బుచ్చన్న గారికి, మా దేవన్న గారికి, ఇక్కడ విచ్చేసిన టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిజం కూడా కొంచెం బాధాకరంగా అనిపించింది. మొన్న నాలుగో తారీఖు మేము రిలే నిరాహార దీక్ష పెట్టినాము ఎంఐజీలో, భారతీనగర్లో కలవద్దని, అట్లనే వెలిమెల కూడా ముత్తంగిలో కలవద్దని రిలే నిరాహార దీక్ష పెట్టినాము. ఎవరిని దూషించకుండా మాట్లాడి, సరే మేమేమనుకున్నామంటే పెట్టితే ఏమన్నా మాకు లాభం అవుతుంది అనుకున్నాము, కానీ వాళ్ళు లాభం కాకుండా వేరే రకంగా చేసినారు. ఇవాళ మా దగ్గర కొంతమంది ఉన్నారు ఆడ ఎంఐజీలో, వాళ్ళు వెనక ఒక మాట ముందు ఒక మాట, ముందు సోమన్న కనిపిస్తే సోమన్న నువ్వే దిక్కు, నువ్వే కరెక్ట్ చేసినావు అంటారు. మా రవీందర్ ఎల్ రవీందర్ అంటే ఆయన కూడా, ఆయన కోసం మాట్లాడుతున్నాం ఫస్ట్. ఆయన గుడి విషయంలో గుడి కూడా గుడి కూలగొట్టి పెట్టిండు. ఆడ డబ్బులు కూడా చాలా మంది ఇచ్చినారు. ఆ డబ్బులు కూడా ఎక్కడ పోయినా తెలియదు ఇవాళ వరకు కూడా. ఆ స్లాబ్ కూడా రాత్రి రాత్రి సోమన్న అందరూ పెద్ద మనుషులు అందరూ వచ్చి ఆడితే స్లాబ్ వేయించిండు. ముంగట ఒకటి కమ్యూనిటీ హాల్ కట్టించినాం మళ్ళా మా ఆయంలో. మా ఆయంలో కట్టిస్తే ఆ రోజు ఏమైంది, కట్టిస్తే కూడా వద్దు, మా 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 మినిస్టర్ గారు వస్తారు, ఆయన్నే ఓపెన్ చేస్తారు, మీరు ఓపెన్ చేయొద్దు అంటే మా చైర్మన్ అమ్మ పోయి ఆడ కూర్చుని కట్టించింది, చేపించింది, మా శిలాపలకం వేయించి చేపిస్తే ఇవాళ వాళ్ళే వాడుకుంటున్నారు. పంతుల కోసం కట్టినాం, పైన పంతులను వదిలిపెట్టేసారు, వాళ్ళు సొంతానికి వాడుకుంటున్నారు. వాళ్ళ మా కౌన్సిలర్ అమ్మ ఒక ఆమె ఉన్నది, పవని గారు, ఆమె ఒక ఫ్లోర్ వాడుకుంటుంది. వాళ్ళ మా బావున్నాడు, వాళ్ళ మన రవీంద్ర వాళ్ళ అన్న, ఆయన మరి ఆయనకి ఎందుకు ఇచ్చిర్రు తెలియదు. ఆయన మన అంటే గుడికి సూపర్ గుడికి సూపర్ చిన్న గుడి అది, గుడికి సూపర్వైజర్ అసలు పంతుల కోసం కట్టినాము. అది పంతులు గరీబోళ్ళు ఉన్నారు చాలా మంది, ఆ గరీబోళ్ళ కోసం కట్టినాము. ఆయన వాడుకుంటున్నాడు ఇవాళ. ఈయన చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు మా నాయకుడి మీద ఇవాళ. ఆ వెనుకనేమో అన్నా నువ్వే అని కాలుమొక్తాడు వచ్చి, ముంగటేమో ఈ నాతోని స్వయంగా ఛాన్సాలు అన్నాడు. సోమన్ ఉండబట్టే మనకి ఇంత డెవలప్ అయింది మన కాలనీ అని కూడా. ఇవాళ ఏదో మాట్లాడితే ఇట్లా చెప్పు రవీందర్ గారు. ఇలా అంటాడు, ఏంది మన డ్రైనేజ్ సిస్టంలా డ్రైనేజ్ సిస్టంలా బిహెచ్ఎల్ ఆపినారు. అప్పుడు ఆపితే కూడా ఎన్నిసార్లు పోయినాం మేము, నువ్వు కూడా వచ్చినావు, పావని కూడా వచ్చింది, మేము ఎప్పుడు రాలే, మాకు అసలు ఏం చెప్పాడు ఆయన, డెవలప్మెంట్ చేయలేదు. బీహెచ్ఎల్ ఆపిన దానికి ఏం చేస్తాం చెప్పు? వేరే ఏడాగింది డెవలప్మెంట్ ఎక్కడ ఆగిందా? ఎంఐజీలో ఎంఐజీలో సీసీ రోడ్లు కానీ నేను వార్డు మెంబర్ చేసిన, ఉప సర్పంచ్ చేసిన, కౌన్సిలర్ చేసిన, మూడు సార్లు నన్ను ఎంఐజీ ప్రజలు అందరు నా అభినందనలతో గెలిపించిర్రు. ఇవాళ ఎందుకోసం గెలిపించారు? మంచి చేస్తారని గెలిపించారు. నువ్వు ఒక్కరోజన్నా ఎంఐజీలో కనిపించవు సరిగా ఉంటే ఈడుంటావు, లేకపోతే సినిమా అంటావు, లేకపోతే బొంబాయిలో అంటావు, ఏదో చెప్తావు. ఒక రోజన్నా ఉండి నువ్వు చేసావు అయినా ఎంఐజీలో ఒక రోజన్నా. అసలు మీకు శృతి లేని సంసారం మీది. ఒకళ్ళు అంటారు మా నాగేష్ యాదవ్ పోయి ఆడ పోయి మాట్లాడొచ్చింది జిహెచ్ఎంసీలో అంటాడు. ఒకళ్ళు అంటారు అసలు మాకు మూడు రోజులు మూడు రోజుల నుంచి మాకు తెలుసు అంటారు. ఒకళ్ళు అంటారు మాకు మొత్తానికే తెలియదు అంటారు. అసలు మీకే శృతి లేదు, ఆడ ఒక్క వేదిక మీద కూర్చున్న వాళ్ళకి మీకే శృతి లేదు. మా కోసం మాట్లాడేంత అర్హత మీకు ఎక్కడ తప్ప? ఎందుకు మాట్లాడతారు ఒక నాయకుని కోసం? అది తప్పు, తప్పు పని చేసుకోరు ఫస్ట్. ఇంకో విషయం ఏంటంటే ఇవాళ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు వాటర్ ప్లాంట్ ఉంది. వాటర్ ప్లాంట్ మేము ఆల్రెడీ చేయమన్నాం, వద్దని అంటలేం. మసీద్ కమిటీలో పెట్టి వాళ్ళు ఎవరు చెప్తారు, లేకపోతే ఒక ఇద్దరికి ఇండి, ఒకళ్ళు కాకపోతే అది లేదు. వాటర్ ప్లాంట్ బంద్ చేసారు, మధ్యలో వాటర్ తానికి లేదంటే చేసింది మీరు, తీర్మానం చేసి రెడీ ఉంది ఆడ. అప్పుడు తీర్మానం చేసి ఉంటే మీరు ఇవ్వకపోతే ఎవరేం చేయాలి ఆడ? ఇలా తీర్మానాలు అన్నీ రెడీ ఉన్నాక మీరు ఇవ్వాలి కదా. ఇవ్వకుండా ఏదో గాలికి చెప్పేస్తే అయిపోదు అయిపోతుంది అనుకుంటారా ఎట్లా?